వాళ్ళందరూ మీరు ఒక వెయ్యి కుటుంబాలు తీసుకున్నారు కదా రైట్ సార్ ఇప్పుడు ఈ అమ్మాయి టెన్త్ క్లాస్ పాస్ అయ్యింది ఇంటర్ ఇంటర్ పాస్ అయ్యింది ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ అయ్యింది ఇప్పుడు ఏ స్కిల్స్ నేర్పించారు అమ్మాయికి మీరు మేజర్ గా మనం ట్వంటీ ఫస్ట్ సెంచరీ కోర్ ఎంప్లాయబిలిటీ స్కిల్స్ కోర్స్ అనేది ఒకటి సార్ అందులో ముఖ్యంగా ఏంటంటే డిజిటల్ స్కిల్స్ కంప్యూటర్ నాలెడ్జ్ అదేవిధంగా కమ్యూనికేషన్ స్కిల్స్ ఎలా మాట్లాడాలి అదే విధంగా ఇంటర్వ్యూ స్కిల్స్ అంటే ఇంటర్వ్యూలో ఎలా పెర్ఫామ్ చేయాలి వీటన్నిటితో పాటుగా లైఫ్ స్కిల్స్ సార్ సో లైఫ్ స్కిల్స్ ముఖ్యంగా మన జీవితంలో ఎలా ముందుకెళ్ళాలి ఏ విధంగా ఆలోచించాలి సో మన కుటుంబాన్ని మనతో పాటు ఎంతగా అభివృద్ధి చేయాలనే దాని మీద ఫోకస్ పెట్టి ఇవ్వడం జరిగింది ఈ లైఫ్ స్కిల్స్ అన్ని మీరే చేస్తున్నారా రైట్ సార్ మీ ఫౌండేషన్ ద్వారా హెచ్ఎల్ ఫౌండేషన్ ఓకే యు ఆర్ హ్యావింగ్ దట్ ఎకోసిస్టమ్ ఎస్ సార్ ఇప్పుడు నైపుణ్యం అని మేము ఒక పోర్టల్ పెడుతున్నాం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లేటరల్ ఎంట్రీ ఇచ్చి డిగ్రీ గానీ పిహెచ్డి గాని ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి స్కిల్ బట్టి అలాంటి దాన్ని ఏమైనా మీరు ఇంటిగ్రేట్ చేయగలుతారా ఇలాంటి పిల్లలకి యంగ్స్టర్స్ అంటే ఏమంటున్నారంటే ఇప్పుడు కొంతమంది కార్పెంటర్ ఉంటారు బెస్ట్ కార్పెంటర్ ఇప్పుడు మామూలు కార్పెంటర్ కిందనే ఉన్నాడు ఆ క్వాలిఫికేషన్ తీసుకొని బేసిక్ ఎడ్యుకేషన్ ఉంటే దే విల్ ఎంటర్ హిమ్ ఇన్ బిఏ ఆర్ ఎంఏ ఆర్ దే కెన్ డూ పిహెచ్డి వేర్ స్కిల్ బేస్డ్ డిగ్రీస్ ఇంకా ఫ్యూచర్ అంతా కూడా అలాంటివి కూడా ఇప్పుడు ఎన్ని ఎన్రోల్ నేర్చుకున్నావు అమ్మా టూ మంత్స్ నేర్చుకున్నావు ఇంటర్మిట్ బ్యాక్ గ్రౌండ్ లో 2 మంత్స్ నేర్చుకున్నావ్ ఎన్ని గంటలు నేర్చుకున్నావ్ లైకి వచ్చి దగ్గర పెట్టు దగ్గర పెట్టుకో అందరికి కూడా ఒక ఐడియా వరకు ట్రైనింగ్ సార్ వాళ్ళు అన్నీ డే సాఫ్ట్ స్కిల్స్ కమ్యూనికేషన్ స్కిల్స్ సిస్టమ్స్ స్కిల్స్ అన్నీ సార్ మాకు టైమ్ మేనేజ్‌మెంట్ కూడా ఉండేలాగా చేసుకోవనే వాళ్ళు ఎక్కడ మార్చేసిందిది మీరు ట్రైనింగ్ ఇచ్చింది ఎక్కడ మీకు కృష్ణాలంక సార్ విజయవాడ విజయవాడ కృష్ణ నగర్ లో ఇచ్చారు ఏ ఏజెన్సీ ఆర్గనైజేషన్ ఎవరు ఇది డీఆర్ఎఫ్ సార్ డాక్టర్ రెడ్డిస్ ఫౌండేషన్ ఎవరు డాక్టర్ రెడ్డిస్ ఫౌండేషన్ ఓ వాళ్ళు చేశారు ఎంత ఛార్జ్ చేయగలిగారు రెండుళ్ళకి సార్ వి వర్క్ ఆన్ ఏ ప్రాజెక్ట్ మోడ్ సార్ దట్ ఇస్ ఏ లాంగ్ టర్మ్ సో ఫస్ట్ వి సెలెక్ట్ देम యాజ్ ఏ ఆర్ఎఫ్పి సో ఈచ్ క్యాండిడేట్ వుడ్ బి కాస్టింగ్ అరౌండ్

ఇప్పుడు ఏంటమ్మా నీకు నమ్మకం వచ్చింది కదా ఇప్పుడు ఈ ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి మొత్తం ఈ యాక్టివిటీ అంతా ఎన్ని రోజులు అయింది టూ మంత్స్ ట్రైనింగ్ సార్ తర్వాత నేను జాబ్ కి సెలెక్ట్ అయిపోయాను తర్వాత ట్రైనింగ్ కూడా సర్టిఫికేట్ అయ్యి ఇప్పుడు వన్ మంత్ అవుతుంది సార్ జాబ్ కి చేసుకుని ఓకే త్రీ మంత్స్ అన్నమాట మొత్తం ఈ త్రీ మంత్స్ కి బిఫోర్ కి నీకు ఏంటి అప్పుడు నేను ఇంట్లోనే ఉండేదాన్ని సార్ మా అమ్మే చాలా కష్టపడేది నన్ను మా బాబుని ధైర్యంగా ఉండదు ధైర్యంగా ఉండదు ధైర్యంగా ఉండదు ధైర్యంగా ఇప్పుడు హెల్ప్ ఇప్పుడు నీకు నమ్మకం వచ్చిందా ఇంకా నెక్స్ట్ లెవెల్ కూడా ఎడ్యుకేషన్ కి పోయి లర్నింగ్ కొత్త విషయాలు నేర్చుకుని టెక్నాలజీలో కూడా ఇంకా ఇంప్రూవ్ అవుతావా ఓకే ఆ మాట అందరికి చెప్పని ఎగ్జాంపుల్ ని కోట్ చేస్తూ ఇలాంటి వాళ్ళు మీరు చూస్తున్నారు ఆ అమ్మాయికి ఈ సమయంలో గాని ఈ సహాయం లేకపోతే మామూలు కూలి పని చేసుకోవడము ఇంటి దగ్గర ఉండిపోవడం నిరాశ నిస్పృహల్లో ఉండేది మూడు నెలలకు ముందు నిరాశలో నుంచి ఈరోజు ఒక నమ్మకానికి వచ్చింది ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది ఇప్పుడు ఒక లక్ష ఎనభై వేల రూపాయలు సంపాదించే పరిస్థితికి వచ్చింది అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఎక్కువ ఉండే బంగారు కుటుంబాలు కానీ అదే మార్గంగా ఒక పక్కన మార్గదర్శకులు గుర్తుపెట్టుకోవాలి అవకాశాలు కనిపిస్తే ఇలాంటి కుటుంబాలు ఇలాంటి పిల్లలు వండర్స్ చేయగలుగుతారు చిన్న వయసులోనే విధి వక్రీకరించడం దురదృష్టం వెంటాడడం వాళ్ళ జీవితాలను నాశనం అయిపోయే పరిస్థితి వస్తూ ఉంది ఆ అమ్మాయి ఈజ్ ద బెస్ట్ ఎగ్జాంపుల్ ఫర్ ఆల్ ఆఫ్ అస్ ఒకసారి ఇని మీరు ఆశీర్వదించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ నీ మెసేజ్ ఏంటి అందరికీ చెప్పండి నువ్వు అందరికీ ఒక నమ్మకం కల్పించే విధంగా నీది ఒక సక్సెస్ స్టోరీ నీ నుంచి ఏ విధంగా మిగిలిన యూత్కి ఒక మెసేజ్ నీలాంటి పిల్లలందరికి బాధలో ఇప్పుడు బాధలు వచ్చినాయి బాధపడి పిచ్చి పిచ్చి డిసిషన్ కూడా కొంచెం వెయిట్ చేసి మంచి రోజుల కోసం వెయిట్ చేసి కష్టపడి మనం ఇంప్రూవ్ అవుతామే బెస్ట్ థ్యాంక్ యూ Gracias.